కొంతమందికి తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఉంటాయి. అనుకోకుండా హఠాత్తుగా ఖర్చులు వచ్చి పడతాయి. అనవసరంగా అప్పులు పెరిగిపోతూ ఉంటాయి. ఇటువంటి రుణ సమస్యలు వేధిస్తూ ఉన్నవారు ఏదైనా షష్టి కలిసి వచ్చిన మంగళవారం నాడు ఈ పరిష్కారాన్ని పాటిస్తే సరిపోతుంది. ఇది చాలా తేలికైనటువంటి పరిహారం. ఎవరైనా సరే ఈ పరిష్కారాన్ని సులభంగా చేసుకోవచ్చు. కానీ ఈ పరిష్కారానికి నమ్మకం, శ్రద్ధ ప్రధానంగా ఉండాలి. ఈ పరిహారం చేసిన తరువాత కూడా మీ అప్పులు తీరట్లేదు అంటే మీకు తీవ్రమైన గ్రహదోషం ఉన్నదని అర్థం. చిన్నపాటి గ్రహదోషాలు అయితే ఈ పరిహారంతో ఇట్టే తొలగిపోతాయి. ఈ పరిహారంతో మీ సమస్యలు పోలేదు అంటే మీరు ఒక్కసారి మీ జాతకాన్ని పరిశీలించుకోవాలి. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. షష్టి కలిసి వచ్చిన మంగళవారం నాడు సూర్యోదయానికన్నా ముందే నిద్రలేచి శుభ్రంగా తలారా స్నానం చేయాలి. సూర్యోదయం లోపు మీకు దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఆ తరువాత కొంచెం బియ్యపిండితో కొన్ని పాలు, చిన్న బెల్లం ముక్కను కలిపి ముద్దలాగా చేసుకొని ప్రమిద ఆకారంలోనికి తయారు చేసుకోండి. ఇలా ప్రమిద ఆకారంలో తయారు చేసిన దానిలో నువ్వుల నూనె పోయండి. అలాగే మీరు ఎంతటి పొడవు ఉన్నారో అంతటి ఎరుపు రంగు దారాన్ని తీసుకోండి. కాలి బొటన వేలి దగ్గర నుండి తలపై ఉండే వెంట్రుక దాకా ఎర్రటి దారంతో కొలవండి. ఏ దారమైనా పర్వాలేదు, ఎరుపు రంగులో ఉంటే చాలు. అలా ఆ దారాన్ని తీసుకొని 5 పేటలు ఒత్తులుగా తయారు చేసుకోండి. ఇప్పుడు ఈ ఒత్తిని పిండి దీపంలో వేసి దీపం వెలిగించండి. ఆ తరువాత ఆవ నూనెను సిద్ధం చేసుకోండి. కొంచెం ఎక్కువగానే తీసుకోండి. హనుమాన్ చాలీసాను చదువుతూ ఆవ నూనెను చక్కగా దారగా రావి చెట్టుకు పొయ్యాలి. అలా ఒక్క 5 నిమిషాల పాటు దారగా ఆవ నూనెను చెట్టుకు పోస్తూ ఉండండి. ఆవ నూనె పోసిన తరువాత నమస్కారం చేసుకోండి. ఇక అంతే, మీ సమస్యలన్నీ పోతాయి. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈరోజు మంగళవారం గనుక ఈ ప్రక్రియ చేసేటప్పుడు రావి చెట్టును తాకకూడదు. ఈ ఒక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఎన్నో అనర్థాలు కలుగుతాయి. ఈ పరిష్కారాన్ని చేయటం వలన ఎటువంటి అప్పుల బాధలు ఉన్నా సరే చక్కగా తొలగిపోతాయి. కనుక ఆర్థిక సమస్యలతో బాధపడేవారు మంగళవారం, అందులోనూ షష్ఠి కలిసి వచ్చిన రోజున ఈ పరిష్కారాన్ని చేసి ధనాన్ని పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.